Hi hello welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో రావాల్సిన చేయూత మరియు ఆసరా పింఛన్ డబ్బులు అయితే వచ్చే 2 రోజుల్లో పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. అంటే 21, 22 తేదీల్లో ఈ పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నట్టు సమాచారం. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ కింద 2016 అలాగే 4016 చొప్పున ఇచ్చింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2000ను 4000 చేసి అలాగే 4000ను 6000కు చేసి ఈ పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునే ఆసరా పోర్టల్ 2022 ఆగస్టు నుంచి అందుబాటులో లేకుండా పోయింది. గత ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన 13 నెలలు కలిపి సుమారు 3.5 ఏళ్లుగా కొత్త పింఛన్ల కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులు, ఇతర రూపాల్లో వచ్చినా కూడా వినతులు కలిపి కొత్త పింఛన్ల కోసం వచ్చిన దరఖాస్తులు 6 లక్షల వరకు ఉన్నట్టు అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. దరఖాస్తు చేసుకున్న అందరికీ కాకపోయినా అర్హతలు అలాగే మార్గదర్శకాలకు అనుగుణంగా వడపోస్తే కనీసం 3 లక్షల మందికైనా కొత్త పింఛన్లు ఇవ్వాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నాయి. ఇందులో వృద్ధులు, వికలాంగులు, వితంతువులతో పాటు ఇతర కేటగిరీ వాళ్ళు కూడా గణనీయంగా ఉన్నట్టు చెబుతున్నాయి. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో దివ్యాంగుల పింఛన్ 6000 ప్రస్తుతం 4000, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇతర కేటగిరీల పింఛన్ 4000కు ప్రస్తుతం 2000 పెంచుతామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం అన్ని కేటగిరీలు కలిపి 43.72 లక్షల మంది పింఛన్లు పొందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 13 నెలలు దాటినా పింఛన్ల పెంపు కోసం హామీ అమల్లోకి రాలేదు. 2024-25 బడ్జెట్లో పింఛన్ కోసం ప్రభుత్వం 14,628 కోట్లు కేటాయించింది. కానీ పెంపు అమలు చేస్తే ఖజానాపై గణనీయంగా భారం పడుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రస్తుతం పక్కన పెట్టిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనితో పెన్షన్ మొత్తాన్ని ఇప్పటికిప్పుడు పెంచకపోయినా కనీసం కొత్త పింఛన్లు మంజూరు చేస్తే ఆసరాగా ఉంటుందని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర కేటగిరీల వారు కోరుతున్నారు. దివ్యాంగ పింఛన్ వస్తే వైద్య ఖర్చుల భారం తగ్గుతుంది. మూడేళ్లకు పైగా దివ్యాంగుల పింఛన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా దరఖాస్తు ఇచ్చినా, రాజకీయ నాయకులను వేడుకున్నా ఫలితం లేదు. గత ఏడాది ప్రజాపాలనలో కూడా దరఖాస్తు చేసుకున్నాను. కాంగ్రెస్ సర్కారు పెంచే పింఛను కాకున్నా పాత పింఛన్ సొమ్ము 4000 ఇచ్చినా సరే నా వైద్య ఖర్చుల భారం తగ్గుతుందని అబ్దుల్ మాజిద్ ఖాన్ అనే వ్యక్తి తిమ్మాపూర్ గ్రామం నుంచి వేడుకుంటున్నాడు. నాకు 70 ఏళ్లు. 4 ఏళ్ల క్రితం భార్య చనిపోయింది. గుంట భూమి లేదు. ఎలాంటి జీవనాధారం లేదు. ఇద్దరు కొడుకులు. బతుకుదెరువు కోసం హైదరాబాద్ వలస వెళ్లాను. ఒంటరిగా ఉంటున్నా. వృద్ధాప్య పింఛన్ కోసం 10 ఏళ్లుగా ఎన్నోసార్లు దరఖాస్తు చేసినా రాలేదు. ఇప్పుడు గ్రామసభలో పింఛన్ కోసం దరఖాస్తు ఇచ్చాను. ఫలితం వస్తే ఉన్నంతకాలం బతుకు వెళ్లదీసుకుంటాను అని తాటికోల్ సాయి గొండ తాగేలి గ్రామం నుంచి అన్నారు. నాకు 75 ఏళ్లు. వృద్ధాప్య పింఛన్ కోసం 6 ఏళ్లుగా ఎదురుచూస్తున్నా. గతంలో 200 ఇచ్చినప్పటి నుంచి నా భార్యతో పాటు నాకు పింఛన్ వచ్చేది. తర్వాత ఇంట్లో ఒక్కరికే పింఛన్ అని నా పేరు తీసేశారు.
6 ఏళ్ల క్రితం భార్య చనిపోయింది. అప్పటి నుంచి pension కోసం చాలా సార్లు దరఖాస్తు చేసుకున్నా. అధికారులు, ప్రజాప్రతినిధులు చుట్టూ తిరుగుతూనే ఉన్నా. ఇప్పుడు గ్రామసభలో కూడా అధికారులకు మొరపెట్టుకున్నా. pension కోసం దరఖాస్తు తీసుకోవడం లేదన్నారు. pension వస్తే ఈ వయసులో బ్రతుకు వెళ్లదీసుకోవడానికి ఆసరా అవుతుంది. అని గంటె రాములు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. అలాగే ఈ చేయూత మరియు ఆసరా పెన్షన్ ఈ 21, 22 తేదీల్లో జమ అవుతాయి అని ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చిన విషయం తెలిసిందే. కాగా ఒకవేళ మీకు పెన్షన్ డబ్బులు జమ అవ్వకుంటే మాత్రం ఏమాత్రం ఆందోళన చెందవద్దు. త్వరలోనే మీ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.